Hi friends, welcome to my channel Baby Vincy RV. ఈరోజు అయితే మేము హైదరాబాద్కి వెళ్తున్నామండి. ఈరోజు అయితే ఒక స్పెషల్ డే ఉంది. ఆ డే ఏంటో లాస్ట్లో చూపిస్తాను మీకు.
హైదరాబాద్కి అయితే వచ్చేసినామండి. యాక్చువల్గా మేమైతే బేగం బజార్ అలా వెళ్దాం అనుకున్నాము, చార్మినార్ సైడ్. కాకపోతే వర్షం పడుతుండే, అంటే చిన్న లైట్ లైట్గా చినుకులు అయితే పడ్డాయి. సో మేమైతే మంచిగా టైం పాస్ చేద్దాం అనేసి మాల్కి అయితే వచ్చినాము, DSLR మాల్కి. సో ఇక్కడికి రాగానే విన్సీకి అయితే డ్రెస్సెస్ అయితే తీసుకున్నామండి, ఇంకా ఫెస్టివల్ వస్తుంది కదా అనేసి. ఇంకా ఇక్కడనైతే మంచి ఎంజాయ్ చేసినాము. కిడ్స్కి అయితే ప్లే ఏరియాస్ చాలా ఉండే కదా, ఇంకా మా పాప కూడా మంచిగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ ఫన్ జోన్ అలాంటివి అయితే ఉండే. సో మా పాప అయితే ఆ రోజు అంటే నిన్ననైతే ఎన్ని ఐస్ క్రీమ్స్ ఎన్ని లాలీపాప్స్ తిన్నదో దానికే తెలియాలి అసలు. ఇంకా మాల్లో అయిపోయిన తర్వాత మాHusband అయితే లంచ్ చేపిద్దామని సర్ప్రైజింగ్గా ట్రైన్ రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చినారు. ఇంతకుముందు అయితే 2 టైమ్స్ వెళ్ళినాం ట్రైన్ రెస్టారెంట్కి, కానీ మా పాపకు చాలా ఇష్టం అనమాట ట్రైన్ రెస్టారెంట్ అంటే. సో అయితే ఇక్కడికే తీసుకొచ్చినారు. మాకు ఎక్కడికన్నా కూడా చెప్పకుండా ట్రైన్ రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చినారు. లంచ్ చేసినాం. ఇంకా మాHusband అయితే హడావిడిగా పార్క్కి వెళ్దాం పార్క్కి వెళ్దాం విన్సీని ఆడిపిద్దాం అన్నట్టు తీసుకొని వచ్చినారు. కానీ చూడండి ఎక్కడ తీసుకొచ్చారో, పార్క్ అయితే కాదు, పార్టీ థియేటర్కి సర్ప్రైజింగ్గా ఇక్కడికైతే తీసుకొచ్చినారు. అసలు కొంచెం కూడా చెప్పలేదు, పార్క్లో కేక్ కట్ చేద్దాం అన్నారు. ఫైనల్గా అయితే పార్టీ థియేటర్కి అయితే తీసుకొచ్చారు. చూడండి బ్యూటిఫుల్ సర్ప్రైజ్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఎంత బాగా నచ్చిందో మాకైతే ఈ థియేటర్. అసలు ఇలాంటి థియేటర్లోనైతే ఇది ఫస్ట్ టైం చేసుకోవడం బర్త్డే మాత్రం. ఇంటి దగ్గర డెకరేషన్స్ చేసి చేసినాం కానీ ఇలా థియేటర్స్లో అయితే చేసుకోలేదు. ఇంకా మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది అసలు చెప్పాలంటే. ఇంకా మేము లోపలికి వెళ్ళేసరికి మా థియేటర్లో అయితే మా వీడియోసే ప్లే అవుతున్నాయి అనమాట. ఇంకా నావి, మాHusband, అలాగే మా పాపవి, మేము ఫస్ట్ నుంచి అంటే మా మెమోరీస్ ఉంటాయి కదా, అన్నీ రీకలెక్ట్ చేసినట్టు అనిపించింది. అన్నీ అయితే వీడియో చేసి ఉంచున్నాడు, అదే వీడియో అయితే డిస్ప్లే చేస్తున్నారు వీడియో స్క్రీన్ పైన అయితే. ఇంకా చూడండి 52 అని ఇస్తున్నారు, 25 అయితే. ఇంకా అలాగే సర్ప్రైజ్ల మీద సర్ప్రైజ్లు ఇస్తూనే ఉన్నారు ఆ రోజు మొత్తం. అసలు నార్మల్గా బెలూన్ ఇస్తుండేమో అనుకున్నాను, బెలూన్కి అయితే రింగ్ పెట్టేసింది చూడండి. ఇంకా రింగ్ అయితే సర్ప్రైజింగ్ ఇచ్చినారు మాHusband అయితే. అలాగే మా పాప అయితే ఇంకా హ్యాపీ బర్త్డే అని డే మొత్తం చెప్తూనే ఉంది నాకైతే. ఇంకా మా పాప అయితే ఫైనల్ ఫుల్ ఎంజాయ్ చేసింది, మాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా అందరం కూర్చొని మంచిగా మా పాప బర్త్డే వీడియోస్, మా వీడియోస్ అయితే చూసుకుంటూ కూర్చున్నాం చూడండి, మా వెడ్డింగ్ వీడియోస్ అలా. ఇంకా నార్మల్గా థియేటర్స్ అంటే మా పాపకి చాలా భయం అనమాట, కానీ ఈ థియేటర్లో మాత్రం మంచిగా ఎంజాయ్ చేసింది. మేము మూవీస్కి అట్లా వెళ్ళినప్పుడు మా పాప ఎప్పుడు అసలు చూడనివ్వదు, 5 మినిట్స్కే, వితిన్ 5 మినిట్స్కే బయటకు వచ్చేస్తాం. అందుకే మేము వెళ్ళడం కూడా మానేసినాం. ఈ థియేటర్లో మాత్రం అలానే చేస్తుంది అనుకున్నాడట మాHusband, పార్టీ మొత్తం స్పాయిల్ చేస్తుంది కావచ్చు విన్సీ అనేసి. కానీ తనే మంచిగా కోఆపరేట్ చేసింది, ఫుల్ ఎంజాయ్ అయితే చేసింది. ఇంకా ఈ థియేటర్ వచ్చేసి ఉప్పల్లో ఉందండి. కాస్ట్ అయితే 5 మెంబర్స్కి 2500 అయితే తీసుకున్నారు. ఇంకా మెంబర్స్ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే కేక్ కటింగ్ కూడా స్టార్ట్ చేసినాం. అందరూ అయితే సీరియస్గా వీడియోస్ అయితే చూస్తున్నారు. ఇంకా కేక్ కూడా కట్ చేసినాం చూడండి, కేక్ కటింగ్ కూడా అయిపోయింది. కేక్ కూడా వాళ్ళదే, మొత్తం వాళ్ళదే, డెకరేషన్ కేక్ అన్నీ వాళ్ళవే. మనం నార్మల్గా వస్తే సరిపోతుంది.
సో కేక్ కట్ చేసేటప్పుడు మా పాప అలిగిందనమాట, తనే కేక్ కట్ చేస్తా అనేసి. సరే అనేసి కేక్ కట్ చేసినాం. మేమైతే యాక్చువల్గా ప్లాన్ అయితే మాది వేరే ఉండే, చార్మినార్ సైడ్ బేగం బజార్ సైడ్ వెళ్ళి ఫెస్టివల్ షాపింగ్ చేద్దాం అనుకున్నాము. కానీ మాHusband అయితే ఆ రూట్కే వెళ్ళనివ్వలేదు, ఎందుకంటే ఇక్కడ టైమింగ్ 3 to 5:30 ఇచ్చినారనమాట మాకు బర్త్డే పార్టీకి. సో మనం ట్రాఫిక్లో ఇరుక్కపోతే టైం వేస్ట్ అయిపోతుంది అనేసి నెక్స్ట్ టైం చూద్దాంలే అని ఇక్కడిక్కడే ఉప్పల్లోనే సరౌండింగ్స్లో తిప్పారు, కానీ అటు సైడ్ అయితే అస్సలు వెళ్ళనివ్వలేదు. సో ఫైనల్గా అయితే మంచిగా అనిపించింది, మంచిగా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ షాపింగ్ చేసినా ఇంత హ్యాపీనెస్ వచ్చేది కాదు కావచ్చు, అంత హ్యాపీగా అనిపించింది మాకైతే. ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట. ఇంకా టైం అయితే అయిపోయింది, 5:30 కాగానే వాళ్ళు వచ్చి మనకి చెప్తారు 5:30 అయింది టైం అయిపోయింది అనేసి. సో మేమైతే ఎగ్జిట్ అయిపోయినాము. ఫ్రెండ్కి అయితే ఊరెళ్ళే ప్రోగ్రామ్ ఉండే నా బర్త్డే రోజే. సో మార్నింగే వచ్చి నాకైతే గిఫ్ట్ ఇచ్చింది. చూడండి ఏం గిఫ్టో. ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నా ఇప్పుడు. చూడండి లోపల అయితే డ్రెస్ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అయితే నాకు గిఫ్ట్ ఇచ్చింది తను. ఇంకా తనైతే బర్త్డే పార్టీకి అయితే లేదు, ఇంకా మార్నింగే వచ్చి గిఫ్ట్ ఇచ్చేసి ఊరికైతే వెళ్ళిపోయిందండి. ఇంకా మాHusband అయితే నాకు తెలియకుండా తీసిన చిన్న చిన్న క్లిప్స్ అనమాట ఇవి. అసలు నాకు చెప్పను కూడా లేదు గిఫ్ట్ తీసుకునేటప్పుడు. గిఫ్ట్ అయితే ఇచ్చినారు కదా, అది తీసుకున్నప్పుడు తీసిన క్లిప్స్ అనమాట. మెమొరీస్ ఉంటాయనేసి అలా అయితే వీడియోలో అప్లోడ్ చేసిన. ఇంకా ఇంటికి రాగానే మా మామ వాళ్ళ కూతుర్లు అలాగే మా అల్లుళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అనేసి మళ్ళీ నేనైతే కేక్ కట్ చేసిన ఇంటి దగ్గర కూడా. ఇంకా వాళ్ళైతే నేను ఎప్పుడెప్పుడు హైదరాబాద్ నుంచి వస్తానా అని ఎదురు చూస్తున్నారు నా కోసం అనేసి. సో నేను మార్నింగ్ 8కి వెళ్తే నైట్ వచ్చేసరికి నైట్ 8 అయింది. ఫుల్ టైర్డ్ అయిపోయి ఉండే. ఇంకా పిల్లల కోసం అనేసి మళ్ళీ కేక్ కట్ చేసిన అనమాట. పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా మా మామయ్య వాళ్ళు, అక్క వాళ్ళు, అలాగే వదినలు, బ్రదర్స్ అందరూ అయితే కేక్ తినిపిస్తున్నారు. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయండి. ఇంకా నా బర్త్డే విషెస్ చెప్పిన వాళ్ళందరికీ, అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, ఇంకా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. వీడియో నచ్చితే మాత్రం please like and share, subscribe అండి. ఇంకా కొంతమంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe. Bye bye.